హీరో రాజ్ తరుణ్ చిక్కుల్లో పడ్డాడు. ఇప్పటికే విజయాలు లేక కెరీర్లో ఇబ్బంది పడుతున్న రాజ్ తరుణ్ పర్సనల్ లైఫ్లోనూ ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాడు. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి రాజ్ తరుణ్ మోసం చేశాడని లావణ్య అనే యువతి నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పదకొండు ఏళ్లుగా తాను రాజ్ తరుణ్ రిలేషన్లో ఉన్నట్లు తెలిపింది. తామిద్దరం గుడిలో రహస్యంగా పెళ్లి కూడా చేసుకున్నట్లు చెబుతుంది. సినీ హీరోయిన్తో అఫైర్ పెట్టుకుని తనను వదిలేశాడని ఆరోపిస్తుంది. రాజ్ తరుణ్ను వదిలేయాలని, లేదంటే చంపేస్తామని బెదిరిస్తున్నారని ఆమె కంప్లైంట్లో పేర్కొంది. తనను అన్యాయంగా డ్రగ్స్ కేసులో ఇరికించారని, నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నానని ఆమె వాపోయింది. మూడు నెలల నుంచి రాజ్ తరుణ్ తన నుంచి దూరంగా ఉంటున్నట్లు లావణ్య చెబుతుంది. లావణ్య ఫిర్యాదుకు అసలు కారణం మాల్వీ మల్హోత్రా. ఆమె రాజ్ తరుణ్తో కలిసి తిరగబడరా సామి అనే సినిమాలో నటించారు. అయితే మాల్వీ మల్హోత్రా, ఆమె సోదరుడు మయాంక్ తనను బెదిరించారని లావణ్య ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ జీవితంలో నుంచి వెళ్లిపోకపోతే చంపుతామంటూ వాళ్ళిద్దరూ బెదిరించారని నార్సింగి పోలీసులకు రాసిన ఫిర్యాదులో లావణ్య తెలిపింది. రాజ్ తరుణ్ ప్రస్తుతం తిరగబడరా సామి మూవీ చేస్తున్నాడు. ఏఎస్ రవికుమార్ దర్శకత్వం వహించిన ఈ మూవీ త్వరలో విడుదల కానుంది. మాల్వీ మల్హోత్రా, మన్నారా చోప్రా ఇందులో హీరోయిన్స్ గా నటించారు. ఇండస్ట్రీకి ఉయ్యాల జంపాల సినిమాతో ఎంట్రీ ఇచ్చిన రాజ్ తరుణ్ ఆ తర్వాత సినిమా చూపిస్తా మావా, కుమారి ట్వంటీ వన్ ఎఫ్ సినిమాలు చేసి హ్యాట్రిక్ హిట్స్ అందుకున్నాడు. గత ఎనిమిది ఏళ్లుగా అతనికి సరైన హిట్టు లేదు.
నిన్న ఈవినింగ్ లావణ్య అని చెప్పేసి ఈమె ఈ రాజ్ తరుణ్ అనే వ్యక్తి పైన ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది నార్సింగి పోలీస్ స్టేషన్లో. ఈ లావణ్య అనే వ్యక్తి ఈ రాజ్ తరుణ్తో ఒక ఇద్దరు కలిసి రిలేషన్లో ఉన్నట్టుగా, ఆ రిలేషన్ తర్వాత ఈ రాజ్ తరుణ్ అనే వ్యక్తి ఇంకొక అమ్మాయితో ఉన్నాడు, ఆమెతో కలిసి ఉంటున్నాడు. సో అండ్ సో నన్ను వదిలేసి వెళ్ళిపోయిండు. ఆ అవతల ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయి వాళ్ళ ఆమె కానీ ఆమె రిలేటివ్స్ కానీ ఈమెని థ్రెటన్ చేస్తున్నట్టుగా ఒక పిటిషన్ ఇచ్చింది. దాని మీద మేము ఒక పిటిషన్ రిసీవ్ చేసుకొని ఎంక్వైరీ చేస్తున్నాం. ఎంక్వైరీలో ఆమె ఇచ్చిన దానికి అలిగేషన్స్కి ఏమన్నా ఎవిడెన్స్ కానీ అది కానీ ఉంటే యాజ్ పర్ ప్రొసీజర్ ఏమో ఏముందో అది ఫాలో అయ్యి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
గతంలో లావణ్య మీద కూడా కొన్ని కేసు.
డ్రగ్స్ కేసు ఒకటి ఉండిండే, అది
ఈమె సహజీవనం చేస్తుందా, అతని భార్యగా ఉంటుంది సార్?
త్రీ మంత్స్ బ్యాక్ మేము రిలేషన్షిప్లో ఉన్నామని చెప్తుంది. అది చూస్తాం, మేము ఎంక్వైరీ చేస్తాం.